ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనం. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది. నేరములు మోపడం. మనకు యోబు గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము, పదవ వచనము, పదకొండవ వచనంలో కూడా సాతాను మన మీద ఫిర్యాదు చేయడం అనేది మనం చూస్తాం. చూడండి, తొమ్మిదవ వచనం చూసారా ఏమంటున్నాడు? ఊరకయ్యే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా. దేవుని బిడ్డలారా, అంటే అర్థం ఏంటి? ఊరకయ్యే భయభక్తులు కలిగి ఉండడం అనేది కూడా జరుగుతుందా? ఆలోచన చేయండి. ఊరకయే భయభక్తులు కలిగి ఎవరైనా దేవుని యందు కలిగి ఉంటారా? భయము భక్తి. వాడంటున్నాడు, ఊరకనే ఉన్నాడా? ఊరకయే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడా? ఆశీర్వాదాలు ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళ విషయమే ఏమని ఫిర్యాదు చేస్తాడు? ఊరకయ్యే ఉన్నాడా భయభక్తులు కలిగి అంటాడు. ఆశీర్వాదాలు లేవనుకో, వారిని ఎలా శోధిస్తాడు తెలుసా? నువ్వు నిజంగా భయభక్తులు కలిగి ఉంటే నీకు ఇన్ని బాధలు ఎందుకు వస్తాయి? అర్థమవుతుందా మీకు సాతాను యొక్క పని? అంత సులభం అనుకుంటున్నారా మీరు సాతాన్ను? ఏ విధంగా మనుషులను ట్రాప్ చేస్తాడు, మనుషుల్ని ఏ విధంగా తికమక పెట్టి కన్ఫ్యూజ్ చేసి దారి తప్పిస్తాడో, మోసం చేస్తాడో ఒకసారి ఆలోచించండి. దేవుని బిడ్డలారా, ఆ మాట ప్రశ్న వేసి మళ్ళీ ఏమంటాడు? నీవు పదవచనం యోబు ఒకటి పది, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసితివి కదా. కంచె వేయకపోతే దేవుని యందు ఎవరైనా భయభక్తులు కలిగి ఉండగలరా? ఏం ఛాలెంజ్ అండి ఇది. ఏ మనిషికైనా సాధ్యమేనా? దేవుడు కంచె వేయలేదండి నీకు, నీ పిల్లలకు, నీకు కలిగిన వాటి అంతే అంతటి చుట్టూ కంచె లేదు. నీవు ఇంకా భయము భక్తి కలిగి దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండగలవా?
ఎంత సవాలుతో కూడినటువంటి విషయం ఆలోచన చేయండి. వాడు వేసే ప్రతి ప్రశ్న, ప్రతి ఫిర్యాదు మన మీద, మన పైన వాడేసే నేరము, నేరములు మోపడము ఎంత బలమైనవో ఆలోచన చేయండి దేవుని బిడ్డ. తర్వాత నీవు అతని చేతి పనిని దీవించుచూ ఉండుట చేతనే అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించున్నది. అంటే ఇప్పుడు ఏం చేయాలి దేవుడు? అతని చేతి పనిని ఏం చేయాలి? దీవించకూడదు. దేవుడు మన మనం చేసే పనిని దీవించకుండా ఉన్నాడే అనుకో, ఏ క్రైస్తవుడైనా ఏ విశ్వాసైనా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండగలడా? అది సాతాను ఇచ్చే పోటీ, అది సాతాను మనతో చేసే పోరాటం. అట్లుంటది, అంత ఈజీ కాదు అది. వాడేదో అందుకే అన్నాడు దేవుడు, బాబు మీరు శరీరాలతో పోరాడడం లేదు, మామూలు భౌతిక శరీరంతో అటాక్ చేయడు వాడు. కుంఫులు కరాటీలు చేసి వాడికి అది అసలు లెక్కకే రాదు. అసలు మెంటల్గా అటాక్ చేస్తాడు, ఎమోషనల్గా టచ్ చేస్తాడు. దేవుని బిడ్డ, మన మానసిక సంబంధమైనటువంటి భావోద్రేకాల మీద పని చేస్తాడు, దాడి చేస్తాడు. వాటిని ఆధారం చేసుకొని ప్లాన్స్ వేస్తాడు వాడు, ప్రణాళిక అల్లుతాడు. రే దేవుని బిడ్డలారా, వాడు నిన్ను ఎమోషనల్గా సైకలాజికల్గా బాగా స్టడీ చేస్తాడు ఫస్ట్. ఎంత బలవంతుడైనా సరే మానసికంగా కృంగి కృంగిపోగలడు. వాని బలమంతా పనికి రాకుండా పో చేయగలడు వాడు, ఎంత బలాఢ్యుడైనా సరే. రే దేవుని బిడ్డలారా, మన మన మీద వాడు ఇలాంటి ఫిర్యాదులు చేయడా? ఒక యోబు మీదనే చేస్తాడా? ఆలోచన చేయండి. యోబు ఏ ఆత్మీయ అంతస్తులో ఉన్నాడో దానికి తగినట్టుగా వాడు అక్కడ ఫిర్యాదు చేస్తున్నాడు, ఆరోపణలు చేస్తున్నాడు దేవుడి దగ్గర. మన ఆత్మీయ స్థితి ఏ లెవెల్లో ఉందో ఆ లెవెల్లోనే అక్కడ దేవుని దగ్గర ఆరోపణలు చేయడా? దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా చేస్తాడు, చేస్తున్నాడు, ఇంకా డబల్ చేస్తున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలా? అక్కడ ఏం చేశాడు దేవుడు యోబు విషయంలో? కమాన్, ఈ పరీక్షకు నేను రెడీ. ఎవరు మధ్యలో పరీక్షకు నిలబడేది? యోబు అనే మానవుడు.
అక్కడ పరీక్షా సెంటర్లో దేవుని బిడ్డలారా, మనం రక్తం పరీక్షిస్తాం కదా, అట్లా రక్తం బదులు యోబును పెడుతున్నారు అక్కడ. నిన్ను నన్ను మధ్యలో పెట్టుకొని అవతల దేవుడు యువతల సాతాను ఈ రకంగా చేయరా? దేవుని బిడ్డలారా, అలాంటి సిచ్యువేషన్ సాతాను తీసుకురాడా? దేవుడు కోరుకోడా? ఊరకయే మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని. దేవుడు మనల్ని ఊరకయే ప్రేమించాడా, లేకపోతే ఏదైనా లాభాన్ని వస్తాది నాకని ఆశించి ప్రేమించాడా? ఊరకయే ప్రేమించాడు కదా. ఏ కారణము లేకుండానే ప్రేమించాడా లేదా దేవుడు మనల్ని? దేవుణ్ణి కూడా మనము అలా ప్రేమించాలనేది న్యాయమా కాదా? ప్రే దేవుని బిడ్డారా, న్యాయమే. అది దేవుడు కోరుకునేదే. అదే కదా నిజమైన ప్రేమ అంటే. నిజమైన ప్రేమ అంటే ఏంటండి? నా భర్త నాకు కోరినవన్నీ తెచ్చిస్తున్నాడని ప్రేమించే ప్రేమే నిజమా? అంటే కోరినవన్నీ తీసుకురాకపోతే ప్రేమించవా భర్తను? నిన్ను బాగా చూసుకుంటుంది కాబట్టి భార్యని ప్రేమిస్తావా? లేకపోతే ఆమె చూసుకునే స్థితిలో లేదనుకోండి, ప్రేమించమా? ఏది అసలు ప్రేమ? అరే దేవుని బిడ్డలారా, సాతాను వేసే సవాలు చూడండి ఎలా ఉంటాయో. ఇప్పటికీ కూడా ప్రతి విశ్వాసి మీద సాతాను ఇలాంటి ఫిర్యాదులు, ఆరోపణలు దేవుడి దగ్గర నీ గురించి నా గురించి వేస్తూ ఉన్నాడు. నీవు రెడీగా ఉండాలి. దేనికోసం రెడీగా ఉండాలి తెలుసా ప్రియ విశ్వాసి, పిల్ల క్రైస్తవుడా? ఊరకయే భయభక్తులు కలిగి నేను ఉండగలను. దేవుడు నన్ను ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా నా చేతి పనిని నేను మాత్రం కదలక నిత్యము నిలిచి దేవునిలో జీవిస్తాను. అది ఛాలెంజ్. అదండి పోరాటం అంటే. అది పోరాటం అంటే. సాతానుతో పోరాడితే అట్లా పోరాడాలి. రక్తము కారునంతగా మనం పోరాడకపోతే, రే దేవుని బిడ్డలారా, ఖడ్గము దూసేటప్పుడంట బైబిల్లో ఉంది, ఏం చేయాలంట? ఏం కావాలి? ఏం రావాలి? రక్తం కారాలంట. యుద్ధం చేసేటప్పుడు ఖడ్గం ఊరికే పై పైన పై పైన అట్లా తగిలి తగలకుండా ఊపకూడదు. సైనికుడు సైనికుడు ఒక్కసారి ఖడ్గాన్ని కదిలిస్తే అక్కడ ఒక మనిషి రక్తం కారాలంతే. సాతానుతో పోరాటం చేయడం అంటే ఇది.
నీకు అన్నీ ఇచ్చి అంతా కంచెంతా వేసి దేవుడు, ఆ నేను దేవుడు అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా భయభక్తులండి, నేను యథార్థంగా జీవిస్తున్నానంటే సాతాను అంటాడు, ఏం ఊరికనే ఉన్నావా నువ్వు భయభక్తులు కలిగి అని నన్ను నిన్ను ప్రశ్నిస్తాడు, యోబును ప్రశ్నించినట్లు. ఇప్పుడు అది ఇంకా ఎక్కువ అవుతుంది. ఈ యొక్క టెస్ట్కు, పరీక్షకు మనం సిద్ధమా? మన విశ్వాసం ఎంతవరకు ఉన్నది? మన ప్రేమ దేవుని యెడల ఎంతవరకు ఉన్నది? పైకి కనబడ్డానికి లోకానికి అన్నీ కలిగిన కలిగినప్పుడు యోబు ఎంత భక్తి గలవాడో, దేవుడు అంటే ఎంత భక్తి ఆయనకు, ఎంత భయం ఈయనకు అని లోకం నుంచి సర్టిఫికేట్ వస్తుంది. కానీ అన్నీ కోల్పోయినప్పుడు లోకము నుంచి ఆ సర్టిఫికేట్ రాదు. వస్తుందా? రాదు. కానీ ఎవరిస్తారు సర్టిఫికేట్ అప్పుడు? దేవుడిస్తాడు. దేవుడిచ్చే సర్టిఫికేట్ కోసం మనం జీవిద్దామా? లోకస్తులు ఇచ్చే సర్టిఫికేట్ కోసం జీవిద్దామా?